స్వాతంత్ర సమరయోధులు అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా ప్రతి భారతీయుడికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపిన విజయనగరం పోలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు, శాసనసభ్యురాలు పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు. ఈ సందర్భంగా విజయనగరం పోలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు మాట్లాడుతూ, దేశం కోసం పోరాడిన అల్లూరి సీతారామరాజు స్ఫూర్తిని మనం ఎల్లప్పుడూ గౌరవించాలని మరియు ఆయన ధైర్యం, త్యాగం మనకెప్పటికీ ప్రేరణ కలిగించాలని కోరుకుంటూ విజయనగరం రింగ్ రోడ్ జంక్షన్లో ఆయన విగ్రహానికి నివాళులర్పించారు.
చుట్టుపక్కల ఉన్న పాండ్రంగిలో జన్మించి కృష్ణదేవిపేటలో బ్రిటిష్ వాళ్ళ తుపాకీలతో ఆయన మరణించడం మన అందరికీ విదితమే. జన్మించినప్పుడు నుంచి మరణం అయ్యే వరకు మన జీవితాలు మన చేతిలో ఉంటాయి. ధైర్యంగా ముందు వెళ్ళాలి, స్వతంత్రాన్ని కాపాడాలి, స్వతంత్ర భావాల్ని మనం ముందు తీసుకెళ్తే మన దేశానికి ఒక అర్థం ఇచ్చిన వాళ్ళు అవుతాం. లేకపోతే ఇటీవలే మనం అర్థం ఇవ్వలేక వెనకైన విషయాలు నేను చెప్పక్కర్లేదు. ఆయనకి నివాళి అర్పించుతూ ఆ త్యాగ బుద్ధి మన అందరిలో రావాలని కోరుతూ ఆ దేవుడికి ఒక ప్రార్థన చేస్తూ నేను సెలవు తీసుకుంటాను.